మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్పై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మూడంచెల రక్షణ వలయంలో అంగరక్షకుల పహారాలో మావోయిస్టు దళపతి నంబాల ఉంటారని సమాచారం. అయితే అంత కట్టుదిట్టమైన భద్రత మధ్య ఉన్న వ్యక్తి ఎన్కౌంటర్లో చనిపోవటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
సనుగుల నీ పల్లె తల్లిరా, ఆటపాటలతో లాలించెరా.
అసలు నంబాల కేశవరావును అడవిలోనే ఎన్కౌంటర్ చేశారా అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. మరోవైపు అతను చనిపోవడానికి 3 రోజుల ముందే పోలీసులు అరెస్టు చేశారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఒకవేళ పోలీసులు కేశవరావును 3 రోజుల ముందే అరెస్టు చేస్తే అతను కేశవరావే అని పోలీసులకు ఎలా తెలిసింది అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే ఆయన 45 ఏళ్ల ఉద్యమ చరిత్రలో ఒక్క ఫోటో కూడా బయటకు రాలేదని సంబంధిత వర్గాలు చెప్తున్నారు.
ఆ అంటే అడివని, ఆ అంటే ఆయుధమని, ఆ అంటే అడివని, ఆ అంటే ఆయుధమని పోరాట పాఠాలు చదివినవు, నజీరుతో కలిసి సాగినవు.
ఆ స్థాయి లీడర్ను ఎదురుకాల్పుల్లో చంపటం అసాధ్యమని, వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న నంబాల అసలు అడవుల్లో దళాల మధ్య ఉండే ఛాన్సే లేదని, చాలా కాలంగా ఆయన షెల్టర్ జోన్లో ఉంటున్నారని మాజీ మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు చెప్తున్నారు. కోవర్ట్ ఆపరేషన్ ఫలితంగా ఈ ఎన్కౌంటర్ జరిగిందనే ప్రచారం జోరందుకుంది.
పోలీసు లొంగుబాట్లు చూసినవు, అరే పోరాటమాగదని చాటినవు.
నిఘా వర్గాలు పక్కా స్కెచ్ వేసి ఒడిశాలో హెల్త్ చెకప్ కోసం వెళ్లిన నంబాల కేశవరావును పట్టుకొచ్చి హతమార్చారనే వార్తలు గుప్పమంటున్నాయి.
హింసల్ని ఎదుర్కొని ధ్వంసాలనెదుర్కొని, హింసల్ని ఎదుర్కొని ధ్వంసాలనెదుర్కొని దొంగల చెర నుండి దేశము విముక్తి కావాలని రగిలినవు. గలగల పారేటి ఏరులా.